నాన్న, స్టేషన్ వచ్చేస్తోంది, లేవండి నాన్న.
ఏంటమ్మా, ఏంటి, ఏమైంది?
ఏమైంది సార్?
అయ్యో చంపేశారండి! అయ్యో, మన తప్పుడు చేశారండి వాళ్ళు. ఇదిగో ఈ అమ్మాయిని లేపుదాం, పోలీసులకు ఫోన్ చేస్తున్నాము. అమ్మా, అమ్మా, ఇదిగో. అయ్యో అయ్యో అయ్యో, ఈ అమ్మాయి కూడా చంపేశారండి.
నాన్న, నాన్న.
Take the bodies.
నాన్న, నాన్న, ఊరుకో,
అమ్మా,
ఊరుకో.
దుర్మార్గులు, వాళ్ళు మనుషులు కాదు, అన్యాయంగా చంపేశారు.
కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
ఏంట్రా యువకి యువక హాలిడే ఇచ్చారు, హ్యాపీగా పడుకుందామంటే నీ గోలేంట్రా?
నోరు మూసుకొని రండ్రా చెప్తాను.
ఏంట్రా?
కంపార్ట్మెంట్ లో దొంగలు తెలిసిపోయిందిరా.
తెలిసిపోయిందా? ఎవడ్రా?
ఇంకెవడో ఆ గదలాగాడు.
నీకెలా తెలుసు?
చూడు, ఆమె గొలుసు ఇంకలా చూస్తున్నాడు. ఇక్కడ చూడు, ఆ బ్యాగ్ ఇంకలా చూస్తున్నాడు. ఇక్కడ అమ్మాయి మెడలో గొలుసు ఉంది. అప్పుడు న్యూస్ లో డెడ్ బాడీ మెడలో గొలుసు లేదు.
మరి వాడు సాఫ్ట్వేర్ ఇంజనీరే.
సాఫ్ట్వేర్ లేదు, హార్డ్వేర్ లేదు, ఆడి గజ దొంగ గజాల. ఖచ్చితంగా కెమెరా ఆడి దగ్గరే ఉంటుంది.
కానీ వాడెక్కడ ఉంటాడు?
పొద్దునే లేచి అల్ఫా కేఫ్ లో కప్పు టీ తాగిందే నాకు డే స్టార్ట్ అవుతుంది.
గజ్జే వచ్చేస్తా.
మేరే అంగనే మే అన్నా, ఫోన్లో ఏమైనా వచ్చినా?
పంజగుట్టకెళ్ళి 4 ఫోన్లు వచ్చినాయి. 2 దినాల సంది స్టేషన్ పోయి సంతకం పెట్టట్లేదని ఎస్ఐ సాబ్ గుస్తా చేస్తుండు.
ఆడలాగే పోతాడు, మనకేంటి? 2 సమస్య పంపించు.
గజాల బైక్ దో సమస్య దేదో.
జంబరకింగ్ బేలాల డంబర డరే డారిరు డండే డరే డారా రల్లలే. ఎవరు సార్ మీరు?
తోటి ప్రయాణికుల్ని మర్చిపోకూడదు గజాల.
కరెక్టే సార్, నేను మళ్ళీ వస్తాను రా.
కూర్చో, కొడితే పళ్ళు రాలిపోతారు. అవును రే, నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వా?
అండర్వేర్ కే దిక్కులేదు, సాఫ్ట్వేర్ ఎక్కడ ఉంది సార్?
మరి ఆ రోజు ట్రైన్ లో అంత బిల్డప్ ఇచ్చావు?
ఏదో బతుకు తెరువు కోసం సార్.
ఒరేయ్, నువ్వు వేసే యాశాలకి చేసే పళ్ళకైనా సంబంధం ఉందేంట్రా?
అస్సలు లేదు సార్, మా అమ్మ కూడా అదే అంటది.
అవును రే, ఆ కెమెరా ఎదురా?
ఏ కెమెరా? అది అమ్మేస్తాను సార్.
ఎక్కడా?
చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్.
నువ్వు చెప్పేది అబద్ధం అనుకో. అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు.
సార్, దొంగతనాలు చేసి బతికేవడం కానీ అబద్ధాలు చెప్పి బతికేవడం కాదు సార్, చెప్తున్నాను.
ఏంట్రా ఏళ్ళు చూపించినావు?
సార్ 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 తప్పైపోయింది సార్, తప్పైపోయింది.
పదండ్రా.
తప్పైపోయింది సార్. అరే ఎంతసేపు అయింది రా, నేను సమస్యలు చెప్పి.
సార్, ఆ దెబ్బలు ఏమిటి సార్?
నథింగ్.
అదిగా సార్, మోహన్.
Shut up. File ఎక్కడ పెట్టు.
అలాగే సార్.
హలో,
నేను గజాల మాట్లాడుతున్నాను.
గజాల?
జీకే గజాల మగాణి సార్.
అయితే
నీకు కావాల్సిన కెమెరా నా దగ్గర ఉంది.
కెమెరా? నాకే కెమెరా అక్కర్లేదు.
శర్మ గారు, మీరు పోలీస్ అయితే నేను దొంగని. రైల్లో పెద్ద ఆయన కెమెరా కొట్టేసింది నేనే. అందులో ఏముందో కూడా నాకు తెలుసు. ఇంకా బుకాయించడానికి ప్రయత్నం చేయకండి, అది మీకే నష్టం.
ఏం కావాలి నీకు?
ఏం కావాలంటే ఏం చెప్తాను, ఒక 5 లక్షలు కొట్టండి.
నువ్వెక్కడున్నావు?
గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేఫ్లో. త్వరగా తీసుకురండి.
ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను?
కొట్టకుండా పనే మార్గం లేదా?
ఉంది, ఆ కెమెరా ఇచ్చేస్తే.
ఆ కెమెరా ఇటు ఇచ్చే, ఇచ్చే, తీసుకో. మాట తప్పుతున్నారు.
నీలాంటి ఎదల దగ్గర కూడా మాట మీద నిలబడతారేంట్రా? అయినా నేను ఒక దెబ్బ ఎందుకు వదిలి పెడతానో తెలుసా? కరెక్ట్గా 5 నిమిషాలు తెలుస్తుంది చూడు.
కెమెరా దొరికిందారా?
కెమెరా దొరికిందా? వెంటనే చూడాలరా.
ముందు మనకు ప్లేస్ కావాలి.
నా క్లోజ్ ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, వాళ్ళ పేరెంట్స్ ఢిల్లీలో ఉంటారు. తనొక్కతే ఉంటుంది, అక్కడికి వెళ్దాం.
గజాల ఎక్కడ?
ఆడున్నాడు సార్.
క్యాసెట్ ఎక్కడ?
లేదు.
Don't irritate me, give me the cassette.
లేదని చెప్పాను కదా, ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
ఏయ్ ఏయ్
ఏంట్రా కొడతావా? కమాన్ కొట్టు.
ఇందిరా పార్క్. నాన్నగారు వాకింగ్ అక్కడికే వెళ్ళేవారు. అక్కడ రకరకాల పక్షుల్ని కెమెరాతో రికార్డ్ చేసేవారు.
ప్లీజ్ సార్, ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయి.
ఇది నీకు ఫస్ట్ టైం కాదు. ఒక ఇన్నోసెంట్ స్టూడెంట్ ని నీ పర్సనల్ వెంజెన్స్ తీర్చుకోవడానికి నక్సలైట్ అని ముద్ర వేసి చంపేశావు. అది నాకు తెలుసు కూడా నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పి ఎక్స్క్యూజ్ చేశాను. ఈ నకిలీ స్టాంపుల కుంభకోణం దేశంలోనే పెద్ద ఇష్యూ అయింది. మన రాష్ట్రంలో మినిస్టర్ అరెస్ట్ చేశారు. కర్ణాటకలో పొలిటీషియన్స్ తో పాటు పెద్ద పెద్ద ఆఫీసర్స్ అరెస్ట్ చేశారు. మహారాష్ట్రలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దయానాయకనే వదలలేదు. అసలు మొట్టమొదటిసారి అబ్దుల్ కరీం తెల్గి మీద 1999 ఆగస్టులో బేగం బజార్లో కేసు నమోదైంది. ఆ నకిలీ స్టాంపు నమూనాలు నాసిక్ వెళ్లకుండా చేసి తెల్గిని కాపాడింది నువ్వేనని నా ఎంక్వైరీలో తేలింది. ఈ విషయం తెలిసి కూడా నేను దాచిపెడితే నీతో పాటు నేను కూడా ఇరుక్కుంటాను. చూడు యోగి, ఒక ఎంక్వైరీ ఆఫీసర్గా నా డ్యూటీ నేను చేశాను. నిన్నేం చేయాలో ఆ కోర్టే డిసైడ్ చేస్తుంది.
నిజమే సార్, కానీ నా కెరియర్ మొత్తం స్మాష్ అయిపోతుంది. Try to cooperate.
Sorry, నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేయొద్దు. I'm going to submit my report today. Let me do my duty.
శరత్,
ఏంటిది?
నీ సిన్సియారిటీకి మెచ్చి నేనిస్తున్న ప్రమోషన్.
No no.
నక్సలైట్ల చేతుల్లో హతమైన శరత్ కుమార్ IPS.
రేపు నువ్వు న్యూస్ చూడలేవు కదా, అందుకే అడ్వాన్స్గా న్యూస్ చెబుతున్నాను.
వెంకీ, వాడిని ఎక్కడో చూశానని చెప్పాను కదా, మా ఫ్లాట్స్లోనే చూశాను.
ఎప్పుడు?
అదే మేము ఊరెళ్ళే రోజు.
మీరుండే ఏరియా ఏ పోలీస్ స్టేషన్ లిమిట్స్లోకి వస్తుంది?
లక్డీ కపూర్.
ఈ యోగేందర్ శర్మ ఏపీ పోలీస్ అకాడమీకి హెడ్ ఆఫీసర్గా రావడానికి ముందు లకడికబ్బుల్లోనే డీసీపీగా పనిచేసేవాడు. అంటే శ్రావణి, ఆ రోజు ఏం జరిగింది?
మా నాన్నగారు ఆ రోజు ఎందుకో చాలా టెన్షన్గా ఇంటికి వచ్చారు. నాన్న, జ్యూస్ ఇక్కడ పెడుతున్నాను, తాగండి.
అలాగే.
నేను ఇప్పుడే షాప్కి వెళ్ళొస్తాను.
Okay okay.
Hello, DCP here.
నా పేరు ప్రసాదరావు, లక్డీ కపూర్ నుంచి మాట్లాడుతున్నాను. ఇందిరా పార్క్లో జరిగిన మర్డర్ గురించి మీతో మాట్లాడాలి.
చెప్పండి.
చంపింది ఎవరు నేను చూశాను.
చూసారా?
మార్నింగ్ వాక్లో బర్డ్స్ రికార్డ్ చేస్తుండగా మర్డర్ చూశాను. అదంతా నా హ్యాండిక్యామ్లో రికార్డ్ చేశాను.
ఆ క్యాసెట్ ఎక్కడుంది?
నా దగ్గరే ఉంది సార్.
మీరు ఈ విషయం ఎవరికైనా చెప్పారా?
లేదు సార్, ఫస్ట్ మీకే ఫోన్ చేశాను.
ఇది చాలా సెన్సిటివ్ కేస్. ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మీరు ఈ టాపిక్ ఎక్కడా డిస్కస్ చెయ్యొద్దు. ఎవరికీ ఈ విషయం గురించి చెప్పొద్దు. ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా. లేకపోతే మీ ప్రాణాలకే కాదు, వాళ్ళ ప్రాణాలు కూడా ప్రమాదం.
అలాగే సార్.
మీ అడ్రస్ చెప్పండి.
Flat number 418, Arun apartments, opposite to Niloufer hospital, beside petrol bunk, Lakdikapul.
మీరు అక్కడే ఉండండి. I will get in touch with you.
Shravani, అమ్మ శ్రావణి, శ్రావణి, రామ్మా త్వరగా రా.
ఏంటన్నా ఎందుకంత టెన్షన్గా ఉన్నారు?
ఏం లేదు చెప్తారా దా.
రైట్.
నాన్న, ఏంటి, ఏమైంది?
ఏం లేదు శ్రావణి, ఇవాళ మనం మన ఊరెడుతున్నాం.
ఆయన చూసిన నేరాన్ని పోలీసులు చెప్పాలనే కంగారులో హంతకుడికి వివరాలన్నీ చెప్పేశారు. మీ ఫ్లాట్ ముందు యోగేంద్రని చూసి భయంతో మీ నాన్నగారు మిమ్మల్ని ఊరికి తీసుకెళ్ళిపోయారు. వచ్చేటప్పుడు కూడా యోగేంద్ర హంతకుడని తెలియక మీ బెర్త్ నెంబర్స్ వాడికి ఇచ్చేశారు. బెర్త్ నెంబర్స్ మారటం వల్ల మీ నాన్నగారితో పాటు ఆ అమ్మాయిని చంపేశాడు.
వాడిని వదలకూడదురా.
ఈ క్యాసెట్ మన దగ్గర ఉండగా వాడు తప్పించుకోవడం కష్టం. కానీ ఈ సాక్ష్యాన్ని పోలీసులు అందజేద్దామంటే ఈ కేసు డీల్ చేస్తున్న డీసీపీ భరత్ వాడికి చాలా క్లోజు.
పోనీ మనం గవర్నర్ని కలిస్తే?
పోలీసు అధికారులు కాకముందే ఈ రాష్ట్రంలో అతి కీలకమైన కేసును పరిష్కరించిన K Venkateswararao, L Suribabu, K Venkataramana, C వీరభద్రంలను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. వీళ్ళకి ప్రభుత్వం తరపున విశిష్ట సేవా పథకాలను ప్రకటిస్తూ I welcome them on the dais to receive the medals. All the best.
Thank you sir.